అందరికీ నమస్కారం. నేను హరీష్ రంగోజీ. నాని గారు కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూద్దాం.
మందికి వేయాల్సిందే 60 అంటున్నావు. 60 కూడా ఎంతమందికి వేసావో లెక్కలేదు. 1 లక్ష మందికి కూడా 13,000 పడలేదు. ముక్కలు ముక్కలుగా వేస్తామన్నారు.
అమ్మఒడి గురించి మాట్లాడుతున్నారు.
గొప్పలు మాత్రం 13,000 ఇచ్చేసామని చెప్పి మీటింగ్లు తండ్రి కొడుకులు ఇద్దరు ఊరూరా తిరుగుతున్నారు. ఇది అమ్మ ఒడి కాదు, మా అబ్బాయి కనిపెట్టాడు దీన్ని, ఇది కొత్తదని చెప్పి చెబుతున్నాడు.
ఎవరెవరికి పడ్డది, ఎంతెంత పడ్డది, ఎంతమందికి పడ్డది, ఎంతమంది లబ్ధి పొందారు అనే విషయం మనం ఇలా కుర్చీల్లో కూర్చొని ఇలా మైకుల ముందు ఇలా లైటింగ్ల ముందు మాట్లాడితే మనకు తెలియదు పేర్ని నాని గారు అని చెప్పేసి ప్రజలు అంటున్నారు. మైకుల ముందు కూర్చొని మాట్లాడితే ఎవరెవరికి పడ్డదో తెలుస్తుందండి. ఓకే, రిపోర్ట్లు వస్తాయి కదా, రిపోర్ట్ల ఆధారంగా మాట్లాడుతాం కదా, రిపోర్ట్లు వస్తే రిపోర్ట్లో తెలీదా అని మాట్లాడే వైఎస్ఆర్సీపీ మేధావులు కూడా ఉన్నారు. కానీ అన్ని రిపోర్ట్లు కరెక్ట్గా వచ్చి మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతులు పూర్తిగా తెలుసుంటే, మన పార్టీకి ఉన్నటువంటి పరువు ప్రతిష్ట ఏ మాదిరిగా ఉందో తెలుసుంటే ఈరోజు 11 స్థానాలకి జగన్మోహన్ రెడ్డి గారు పడకపోయిందరు. ఎందుకే మాట అన్నానంటే రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అన్ని అంశాలపైన ఒక సర్వే తెప్పించుకోవడం ప్రతి పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం. అంటే ఎన్నికల ముందు ప్రతి పార్టీ తెప్పించుకుంటుంది ఖచ్చితంగా. ఆ తెప్పించుకున్న సర్వే రిపోర్టు పైన ఆధారపడి ఉంటుంది ఆ పార్టీ యొక్క పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి రిపోర్ట్ ఏంటి? రాష్ట్రంలో పార్టీ అద్భుతం, జగన్కి ప్రజలు బ్రహ్మరథం, ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి 175 to 175 కొడతారు అని చెప్పేసి రిపోర్ట్లు ఆ ఇచ్చిందెవడో ఆ తెచ్చిందెవడో అంత దారుణంగా తెచ్చారు. మొత్తం సంకనాగించేశారు పార్టీని. అదే రిపోర్టు మళ్ళీ నీ దగ్గరకు వచ్చింది. అలాంటి రిపోర్టే ప్రజలకు ఎవరికి అమ్మఒడి అందలేదు, కొంతమందికి అందింది, కొంతమందికి అందలేదు, అందని పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఒక ఫేక్ రిపోర్ట్ పెట్టుకుని మాట్లాడుతున్నాడు. రిపోర్టులతో మాట్లాడితే పనులు కావు పేర్ని నాని గారు. నిజంగా అందకపోతే, నిజంగా ప్రభుత్వం ద్వారా వాళ్ళు లబ్ధి పొందకపోతే, ప్రజలు ఆ ఫ్యామిలీకి అందవలసినటువంటి 13,000 అమ్మఒడి అందకపోతే ఖచ్చితంగా ఆ ఫ్యామిలీ దగ్గర నిలబడి ఆ ఫ్యామిలీని మీడియాలో పెట్టి ఆ ఫ్యామిలీతో వీడియో చేపించి మాకు అందలేదు, మేము ఏం తప్పు చేశాము అని ప్రశ్నించడం పద్ధతి. తెలిసి తెలియక మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ప్రజలు మాట్లాడుతున్నారు.
సిగ్గు శరం ఏం సాధారణంగా ఏం చెప్పాలి? వీళ్ళ దొంగతనాలు చేస్తే తండ్రి కర్రొచ్చుకు నాలుగు బాది తప్పురా దొంగతనాలు చేయకూడదురా అని చెప్పి చెప్పాల్సినటువంటి తండ్రే కొడుకు దొంగతనాలు దగ్గరుండి నేర్పిస్తున్నాడు. ఎందుకు? రేపా మాపో ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెడదామని.
చూసినావా? సాధారణంగా పిల్లలు దొంగతనం చేస్తే తండ్రి కర్రించుకొని రెండు బాది తప్పు నాన్న, అట్లా దొంగతనాలు చేయకూడదని చెప్పాలి. వాస్తవానికి రైట్. ఏ పిల్లవాడైనా తప్పు చేస్తే తండ్రి మందలించి అది తప్పును తప్పుగానే చెప్పాలి. అదే సిచ్యువేషను మన దగ్గరికి వస్తే మనకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ కానీ, మనకు ఉన్నటువంటి చుట్టాలు కానీ, మనం ఏం తప్పు చేసినా, మెయిన్ ఫ్రెండ్స్ అనుకుందాం పోనీ, మనం ఏం తప్పు చేసినా అది తప్పు, అది చేస్తుంది తప్పు, మనము అలా చెయ్యకూడదు, చేస్తే మనకి ప్రజల్లో ఉన్న పేరు పోతుంది అని ఫ్రెండ్స్ కూడా చెప్పాలి కదా. ఆ ఫ్రెండ్స్ కోవలో మీరు వేసుకుందాం వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఫ్రెండ్స్గా ఉన్నటువంటి మీరు, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీలో అత్యంత దగ్గరగా ఉన్నటువంటి మీరు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పుల్ని ఒక కర్రించుకొని దండించో, లేకుంటే ఒక మాట వేసి దండించో, తప్పు జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా ప్రజాధనాన్ని ఇట్లా ఖర్చు పెట్టకూడదు జగన్మోహన్ రెడ్డి గారని ఏ రోజైనా చెప్పారా? ఇష్టానుసారం బ్రాండ్లు తెచ్చినప్పుడు, ఇష్టానుసారం కల్తీ మద్యాన్ని తయారు చేసినప్పుడు తప్పు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి మద్యం, పనికి మాలిన మద్యాన్ని, కల్తీ మద్యాన్ని ప్రజలకి అలవాటు చేసే వాళ్ళ ఆరోగ్యాలతో ఆడుకోవద్దు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పారా? ఇష్టానుసారం డబ్బులు ఖర్చు పెట్టేసి రుషికొండను తవ్వేసి ప్యాలెస్ కట్టినప్పుడు తప్పు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేయకూడదని చెప్పారా? తల్లిని చెల్లిని ఇంటి నుంచి గంటేసినప్పుడు తప్పు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా తల్లిని చెల్లిని రోడ్డు మీదకి నెట్టేయకూడదని చెప్పారా? చెప్పలేదు కదా. మరి ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నారు? ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని దండిస్తారా దండియరా ఏంటనేది దగ్గరగా ఉన్నటువంటి ప్రజలకు తెలుసు, కూటమి ప్రభుత్వం ఓటర్లకు తెలుసు, కూటమి ప్రభుత్వం కార్యకర్తలకు తెలుసు. లోకేష్ గారనే కాదు, తెలుగుదేశం పార్టీలో ఏ నాయకుడైనా, ఏ కార్యకర్త అయినా, ఎంత పెద్ద స్థాయి నాయకుడైనా, ఎంత దిగువ స్థాయి నాయకుడైనా తప్పు చేస్తే తాట ఒలిచేస్తారు. ఇది మాత్రం పక్కా వాస్తవం. ఎందుకంటే మనము ప్రజలకి జవాబుదారీగానే ఉండాలి. మన బ్రతుకులు, మన జీవితం ప్రజలకి అంకితం కావాలి. ఒకరు చెయ్యలేవా, get out from the party, అంతే. నీకు చెయ్యాలని ఉంటే ఉండు, లేకపోతే మనస్ఫూర్తిగా వెళ్ళిపో అని చెప్పి దండం పెట్టి తాట వలిసి పంపించేస్తారు. ఇది కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి ఒక పద్ధతి. మన ప్రభుత్వంలో ఉన్నటువంటి పద్ధతి ఏంటి? ప్రజల్ని ఇబ్బంది పెట్టినోడిని పార్టీలో చేర్చుకుంటాం, వీడియో కాల్లో ఇప్పు చూపించినోడిని పార్టీలో పెట్టేసుకుంటాం, గంట అరగంటని మాట్లాడినోడిని పార్టీలో పెట్టేసుకుంటాం, చంపి డోర్ డెలివరీ చేసిన వాడిని కూడా పార్టీలో పెట్టేసుకుంటాం, ఇష్టానుసారం మాట్లాడినోడిని కూడా పార్టీలో పెట్టేసుకుంటాం, ఇష్టానుసారం ప్రజాభవన్లు లేకుంటే పార్టీ కార్యాలయాలను ఇష్టానుసారంగా కూల్చేసిన వాడిని పార్టీలో పెట్టేసుకుంటాం. ఎవరి కోసం మాట్లాడతారు? సిగ్గుండాలి కొంచెమైనా మాట్లాడేటప్పుడు.
కొంచెమైనా ఉండాలి ఇంగిత జ్ఞానం. ఏం మాట్లాడుతున్నాము, ఎలా మాట్లాడుతున్నాము, ఎందుకు మాట్లాడుతున్నాము, గతంలో మనం చేసింది ఏంటి? మళ్ళీ నువ్వు అటు వచ్చి మళ్ళీ మైకుల ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. కడుపు చింపితే కాలు మీద పడుతుంది పేర్ని నాని గారు. మన బతుకులు ఏంటో మనకి తెలుసు. మీరు అనవసరంగా మైకుల ముందు కూర్చొని ఇష్టానుసారం మాట్లాడితే మన పరమే సంకనాకిపోతుంది. మీరు మాట్లాడే ప్రతి మాట గత 5 సంవత్సరాల్లో మనం చేసినటువంటి పనులకి అటాచ్ అయిపోతుంది.
కానీ దొంగతనాలు నేర్పి ఏం చేద్దామని అంటున్నా. మా రాష్ట్రానికి ఎటువంటి వాడిని అప్పచెబుదామని. ఒకవేళ రేపు నువ్వు ఒక సంవత్సరానికి దిగిపోయి మీ కొడుకుని అప్పచెప్తే మంచి దొంగ కింద దొంగతనాలు దొంగ మాటలు ఎట్టా అని సరిపోయిదా?
ఏం మాట్లాడాలి ఈ పెద్ద మనిషి కోసం? ఏం మాట్లాడాలి చెప్పండి? గత 5 సంవత్సరాలు మరి ఎవరు పాలించారు? దొంగలు పాలించలే. గత 5 సంవత్సరాలు ఎవరు పరిపాలించారు? దొంగలు పరిపాలించలే. గత 5 సంవత్సరాలు ప్రజలు ఎవరికి ఓటేశారు? మీలాంటి దొంగలకు ఓటేయలే. రాష్ట్రాన్ని ఎవరు నాశనం చేశారు? మీలాంటి దొంగలు నాశనం చేయలే, మీరు నాశనం చేయలే. ఏం మాట్లాడుతూ పేర్ని నాని గారు? మీరు పెద్దలు, రాజకీయ అనుభవం కలిగిన వాళ్ళు. మీలాంటి వాళ్ళ వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ స్థాయికి వెళ్ళిపోయాడని చెప్పేసి నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటా. ఎస్, ఏదైనా పనికొచ్చే మాటలు మాట్లాడండి, ఏదైనా పనికొచ్చే అంశాన్ని ప్రజల ముందుకు తీసుకురండి, ఏదైనా పనికొచ్చే అంశాన్ని ప్రజలకు తెలియచేయండి, తప్పులేదు దాంట్లో. కానీ ఏంటిదంతా పర్సనల్గా వెళ్ళడం ఏంది? లోకేష్ గారి కాలు గోటికైనా పనికొస్తారా మీరు? నాకు చెప్పండి. పప్పు అన్నారు, పనికిరాడన్నారు, మాటలు సరిగ్గా రావన్నారు, పార్టీని నడిపించడం చేత కాదన్నారు, తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందన్నారు, చంద్రబాబు నాయుడు గారితో తెలుగుదేశం పార్టీ కథపాదాలను తొక్కేస్తామన్నారు. ఈరోజు నిలబడి రాజకీయం చేస్తుంటే ఒక్కొక్కడు వెన్నులో వణుకు పుడుతుంది లోకేష్ గారి చూసి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి కానీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు లోకేష్ గారి కోసం మాట్లాడేంత సీన్ ఉంది మీకు? లేదు. ఎందుకు? ఉన్నది మాట్లాడుకుందాం, వాస్తవం మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి పార్టీని ప్రజల్లో ఎలా తీసుకెళ్ళాలి, పార్టీని ప్రజల ముందు ఎలా మళ్ళీ పోర్ట్రేట్ చేయాలి, పార్టీని ప్రజల్లో ఎలా నమ్మకం కల్పించాలి అనే అంశం పైన కూర్చోవాలి. కానీ ఇలాంటి పనికిమాలిన మాటలు పెట్టుకొని ఎవరికి ఉపయోగపడని మాటలు మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు కాదు, మళ్ళీ ఒక 39, 59 అప్పుడు కూడా మన పార్టీ రాదు. మీరు ఒకటి అనుకున్నారు గతంలో, ఏమనుకున్నారు? చంద్రబాబు నాయుడు గారి హయాంతోటే తెలుగుదేశం పార్టీ ఇక అయిపోయింది అని మీరు అనుకున్నారు కదా, అదే మీకు కూడా చెల్లుబాటు అవుతుంది. ఈ టర్మ్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఓడిపోయారో అక్కడి నుంచి మళ్ళీ అధికారంలోకి రావడం ఇక కాని పని, ఇంకా అవ్వదు అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే మీరు చేసినటువంటి చేష్టలు అలాంటివి. రైతులు పండించినటువంటి మామిడి పండ్లు తొక్కేస్తారు, అప్పుడు తప్పు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పలే, అప్పుడు దండించలే. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కదా మీరు. రైతులు లబో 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 అని ఏడిశారు, అప్పుడు అట్లా ఏడిపించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పలే. మీకు చెప్పడానికి చేత కాదు, చెప్తే తొక్కి పట్టి నార తీస్తాడు మీకు కదా.
ఏం మాట్లాడుతావు పేర్ని నాన్న, అన్నీ తెలిసిన వ్యక్తి కూడా నువ్వు అట్లా మాట్లాడుతావు. ఏదైనా పనికొచ్చే పని చేయండి, ఏదైనా పనికొచ్చే అంశం ఉంటే ప్రజలకు తెలియజేయండి. ఇది ఇవాళ వీడియో మొత్తం విన్నా కూడా నాకు అసలు ఈయనంతే ఏముండదు. ఎప్పుడు అవతల మనం ఏం చెయ్యము, మన హయాంలో ఏం చెయ్యము, అవతలోడు ఏం చెయ్యొద్దు, అవతలోడు ఏం చేస్తే చేయకుండా అడ్డగించేసి బుర్ర జల్లేద్దాం, ఇదే మనోడి ప్లాను. ఈగ చేసిన కూడా అంతకంత ఏం మ్యాటర్ ఉండదు. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.